రైతు సోదరులకు నమస్తే. ట్రాక్టర్ డ్రమ్ సీడ్ తో వరి సాగు చేస్తూ ఎకరానికి 6 డబ్బాల దిగుబడి తీసుకున్నా అని చెప్తున్నారు రైతు. 6 డబ్బాలంటే సుమారుగా 35-36 క్వింటాల లెక్కమటి ఎకరానికి దిగుబడి తీసుకుంటున్నా అని చెప్పి మనతో రైతు చెప్తున్నారు. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కాసనగోడు గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో రైతు బాషా గారు డ్రమ్ సీడ్ తో తనకున్న 15 ఎకరాలు సాగు చేస్తున్నారు. మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డ్రమ్ సీడ్ లో బాగా కలుపు వస్తుందని చెప్పేసి కొంతమంది అభిప్రాయాలు చెప్తారు. అసలు తన సాగు విధానంలో కలుపు ఏమన్నా ఉందా, దిగుబడి ఎంత వస్తుంది, తన ఖర్చు ఎంత అయింది, ఇలాంటి అంశాలన్నీ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాషా గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మనం ఫస్ట్ అంటే వరి నాటేసుకున్నాక వచ్చి ఒక వీడియో చేసుకున్నాము.
అవును.
సో అప్పుడు మనకు అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. అంటే డ్రమ్ సీడ్ తో సాగు చేస్తున్నావు, దాంట్లో కలుపు ఉంటుందా, దానికి పెట్టుబడి ఎంత వస్తుందని, ఇలాంటి అనేక రకమైన అనుమానాలు ఉండే. ఎలా అనిపించింది? కలుపు ఏమన్నా వచ్చిందా?
కలుపు రాలేదండి, ఏం రాలేదంటే వచ్చింది, కలుపు వచ్చింది.
ఉమ్, ఉమ్,
కానీ దానికి మందు కొడితే అయిపోయింది.
ఉమ్,
వేసినాక 12-13 రోజులకే, తేదీ గింజలు వేసినాక 12-13 రోజులకే మందు కొట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మందు కొడితే పోయింది. ఇంకోటి ఏంటంటే మందు కొడితే పోతుంది, మళ్ళీ కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే రాకుండా ఏం చేయాలంటే నీళ్ళని ఒక 20-25 రోజులు మాత్రం సమానంగా మొత్తం నాలుగు మూలలు ఒకే తీరుగా ఉండేటట్టు మెయింటైన్ చేసుకుంటే మాత్రం కలుపు రాదు.
ఉమ్,
ఒకవేళ నీళ్ళని వదిలేసి ఎక్కడ నీళ్ళు అక్కడనే, ఎక్కడ గంటలు అక్కడనే పడిపోయి నీళ్ళు సమానంగా లేనట్లయితే కలుపు మళ్ళీ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఒక్కసారి మందు కొట్టినా నీళ్ళ సస్యరక్షణ చూసుకుంటే మాత్రం కలుపు రాదు.
ఉమ్. అంటే గింజలు పెట్టుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మొలకలు వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మొలకలు అంటే మొలకలు మామూలుగా పొట్ట పగిలినాకనే వేస్తాం.
మీరు అవును.
వేసినాక 10-15 రోజులకు సాళ్ళు లైన్ కొడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలుపు కూడా పుడుతుంది. చిన్న చిన్న మొక్క 2 ఆకులు 3 ఆకులు దశలోనే ఉంటది.
ఉమ్,
అయితే అప్పుడు కలుపు మందు కూడా తక్కువ వస్తుంది, తక్కువ డోస్ తోటి నివారించుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అయితే 15 రోజుల లోపు మందుని కొట్టినట్టయితే ఒక 2 ఎకరాలు కొట్టే మందుని ఎకరానికే కొట్టవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కొడితే ఆ చిన్నది 2 ఆకులు 3 ఆకుల దశ ఉన్నది చచ్చిపోతుంది.
ఉమ్, ఉమ్,
చచ్చిపోయినాక దాన్ని నీళ్లు మాత్రం కంటిన్యూగా రోజు నాలుగు మూలలు ఉండేటట్టు పొద్దు మాపు చూసుకొని నీళ్లు మెయింటైన్ చేసుకుంటే మాత్రం కలుపు రాదు.
ఉమ్, ఉమ్,
నీళ్లు మాత్రం ఎక్కడెక్కడ పోతే కలుపు వల్ల విపరీతంగా వస్తుంది.
ఉమ్,
వచ్చి ఏ మందు కొట్టినా కానీ పనిచేయదు.
ఉమ్,
ఎందుకంటే నీళ్లు మిర్ల మీద మిర్లు అయ్యి ఉంచితే మాత్రం కలుపు మందు పనిచేయదు.
ఉమ్, ఉమ్,
నీళ్ళు మాత్రం తప్పకుండా నాలుగు మూలలు సరి చేసుకున్నట్టయితేనే ఈ డ్రమ్ సీడ్ సెట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇంకోటి కలుపు రాకుండా ఉంటుంది.
ఓకే, అంటే అవును బాగుంది.
చూడండి అంత నీట్గా బాగుంది.
అంటే డ్రమ్ సీడ్ కి వేరే రకం వరి సాగుకి ఏంటి తేడాలు అసలు ఏముంటాయి అసలు నాటు వేసే పద్ధతికి?
వేరే రకం అంటే డ్రమ్ సీడ్ అంటే డ్రమ్ సీడ్కి నాటేసే పద్ధతి కంటే నాటేసే కూళ్ళు తగ్గుతాయి మనకు. 5,000 నుంచి 6,000 దాకా మొత్తం ఖర్చు. నారు పని చేసినది అయితేంది మొత్తం ఆ నాటుకు వాళ్ళ ఆడవాళ్ళకి అన్నిటి కలిపి 6,000 అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
6,000 మిగులుతాయి.
వెదజల్లే పద్ధతికి
వెదజల్లే పద్ధతి కూడా సేమ్.
సేమ్.
అంటే అది వెదజల్లే పద్ధతి అంటే పక్కన చల్లిన అది కూడా కొంత ఒక 2 ఎకరాలు చల్లిన ఆ చిక్కగా ఉండి కొంచెం పడే ఆస్కారం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదైతేనేమో గంటలు గంటలు ఉండి ఇగో ఇట్లా కుదురు కుదురు నాటు పెట్టిన పొలం లాగా కుదురు కుదురు ఉండి కర్ర గట్టిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఉంచినా కానీ వంగదు.
ఉమ్, ఉమ్,
కాకుంటే ఏంటంటే ఇంకా పొలం ఈని గింజ గట్టి పోసుకున్నాక అప్పుడప్పుడు నీళ్ళు బంద్ చేసి పెడుతుంటే నేల గట్టిగా అవుతుంది, పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఎక్కడ ఎంత వాన వచ్చినా గాలి వచ్చినా పడదు.
ఉమ్,
అట్లనే నీళ్ళు బుడ బుడ అన్నట్టు ఉంచుకొని ఆరుదల మీద లేకుండా మాత్రం ఈనాక గింజ పాలు పోసుకునే దశలో కొంచెం ఆరుదల మీద పారిస్తే ఇంకా అసలు ఏ వర్షం వచ్చినా పడదు, గాలి వచ్చినా పడదు.
ఉమ్, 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 ఉమ్. దిగుబడిలో ఏమన్నా తేడా ఉంటుందా?
దిగుబడిని అయితే నాకు నాటేసే పద్ధతి కంటే దీంట్లో ఎక్కువ ఉంది, ఎక్కువ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కువ అనిపించేది ఎక్కువ వస్తుంది.
సుమారుగా దాంట్లో అయితే ఎన్ని బస్తాలు తీసుకోవచ్చు, దీంట్లో అయితే ఎన్ని బస్తాలు తీసుకోవచ్చు?
దాంట్లో అయితే ఈ పొలంలో నేను ఇప్పటి వరకు 30 నుంచి 35 బస్తాలకు ఎక్కువ ఎప్పుడు రాలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎప్పుడు ప్రతి ఆనకాలం యాసంగి ఎప్పుడైనా 30-35 బస్తాలకు ఎక్కువ రాదు. ఫస్ట్ టైం ఇది.
ఉమ్,
ఈసారి ఎకరానికి 6 డబ్బాల దాకా అవుతున్నాయి.
ఉమ్,
అంటే సుమారు 30, 35, 36 క్వింటాలు, సరే 35 క్వింటాలు వేసుకున్న 35 క్వింటాల దాకా అవుతున్నాయి.
ఉమ్, ఉమ్. ఈ 15 ఎకరాలు ఒకటే రకం పెట్టారా వరి?
ఒకటే రకం దొడ్డు రకం పెట్టిన 1537 అని.
ఉమ్, ఉమ్,
అది WGL 1537 mini kit ఇది.
ఉమ్,
అంటే కొంతమంది తెలిసిన రైతులకు ఈ పరిశోధన స్థానం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 5 కేజీలు 5 కేజీలు ఇచ్చి వాళ్ళు మన మీద కూడా అంటే వాళ్ళు పరిశోధన చేస్తూ మనకిస్తే అవి మంచి మన దగ్గర మంచిగా మంచిగా పడినట్లయితే రైతు బాగుందంటే రిలీజ్ చేస్తారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇంకా ఇది ఈ సీడ్ ఇంకా రిలీజ్ కాలే.
ఉమ్,
3 సంవత్సరాల నుంచి నాకు ఇస్తున్నారు, 3 సంవత్సరాల నుంచి పెడుతున్నా, చాలా బాగుంది.
ఉమ్. అది సుమారుగా ఒక ఎకరం ఎన్ని డబ్బాలు వస్తుంది?
6 డబ్బాలు వస్తుంది,
6 డబ్బాలు అంటే 30 నుండి 35, 36 వస్తున్నాయా?
వస్తూనే 36 వస్తుంది.
36. మీకు అంటే గిట్టుబాటు అవుతుందా?
చాలా గిట్టుబాటు అవుతుంది.
ఎక్కడ అమ్ముకుంటున్నారు మళ్ళీ ఇవి?
ఐకేపీలు
ఐకేపీ సెంటర్ లో మీ ఊళ్ళోనే ఏర్పాటు చేసిన ఐకేపీ సెంటర్ లో అమ్ముకుంటున్నారు.
వడ్లు కూడా 1010 రకం కంటే ఫైన్ మంచిగా నీట్గా ఉన్నాయి, బాగా చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిల్లర్స్ కూడా నేను 3 సంవత్సరాల నుంచి అమ్ముతున్నా, ఇంతవరకు ఎప్పుడు తాలు అవి ఉన్నాయని కూడా ఏమనలేదు, మంచిగా ఉన్నాయి.
ఉమ్. అయితే నాటు పెట్టడం ఏమో కొద్దిగా దూరం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి పిలక ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు డ్రమ్ సీడ్ ద్వారా లాక్కున్నారు కాబట్టి దగ్గర దగ్గర పడతాయి కాబట్టి పిలకలు ఏమైనా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా, తగ్గుతాయా?
పిలకలు నాటు పెడితే 20-30 కర్రలు ఉన్నాయి.
ఉమ్,
ఇది కూడా నాటు 15-20 కర్రలు ఉన్నాయి.
ఉమ్,
కాకుంటే నాటు పెడితే ఫీట్ ఫీట్ ఎడమే వేస్తారు ఇప్పుడు నాడోళ్ళు.
అవును అవును.
ఫీట్ ఫీట్ ఎడమే నలుగురే ఎకరం వేస్తారు.
ఉమ్,
ఇదేమవుతుందంటే 15-20 కర్రలు ఉంటే ఇది 8 ఇంచులకు సాలు సాలు మధ్యన 8 ఇంచులే వస్తుంది.
ఉమ్, అవును.
కాబట్టి దీంట్లోనే కర్రలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే గింజలు కూడా నేను కొంచెం ఎక్కువ వేసుకుంటా.
ఉమ్,
ఎందుకంటే ఇవన్నీ యూనిఫామ్ ఉన్నాయి చూడండి.
అవును.
గింజలు ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిలక రాకున్నా కానీ తల్లి కర్రలు ఎన్నులు వస్తాయి, పిలకనేమో తక్కువ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇగో పిలక కింద ఇది చూడండి, ఇంకో ఇది పిలక కర్ర, ఇది ఎన్ను తక్కువ వస్తుంది, తల్లి కర్ర ఎక్కువ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి గింజలు ఎక్కువ వేసుకోవడం వల్ల తల్లి కర్రలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎన్నులు దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఉమ్,
ఎందుకంటే ఎన్నులు లావుండి మంచిగా ఉంటుంది కాబట్టి దిగుబడి ఎక్కువ వస్తుంది,
ఉమ్. ఇట్లా గొలుసు కూడా పెద్దగా వచ్చి ఎక్కువ గింజలు ఉండే అవకాశం.
అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే కొంతమంది 6 కేజీలు 8 కేజీలు వేసుకోవాలని చాలా మంది అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా వేసుకుంటే దిగుబడి చాలా తక్కువ వస్తుంది. గింజలు ఎక్కువ వేసుకోవడం వల్లనే దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్.
నేను బస్సున్నర అడుగు పిండి వేసిన దీనికి ఒక అర బస్తా అడుగు పిండి కూడా తగ్గించుకున్నాను.
ఉహు. అవును, అంటే మనం మా నార్మల్ గా అయితే 2 బస్తాలు వేసుకుంటారు.
ఎందుకంటే 2 బస్తాలు వేస్తాం, అడుగు పిండి కూడా తగ్గించుకున్నాం.
ఉమ్.
యూరియా కూడా బస్తాన్నర వేసిన ఎకరానికి అర బస్తా ఎందుకంటే చేను ఎక్కువ ఉన్నది కాబట్టి సరిపోతుంది.
ఉమ్. ఏదైనా అర బస్తా అర బస్తా తక్కువ వేశారు.
అది పిలక రావడం హైట్ ఎక్కువ హైట్ ఎక్కువ ఇక పిలక రాకున్నా అదే గింజలతో అదే మొక్కలతో సరిపోతుంది.
ఉమ్. మళ్ళీ ఇంకా నెర ఎక్కువ వేసినా ఇంకా హైట్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటది. ఉమ్. ఉమ్. ఎన్నిసార్లు పెస్టిసైడ్ చేశారు?
2 సార్లు చేసిన అది రోగం ఏం రాలేదు దీనికి.
ఉమ్. ఉమ్.
అసలు ఇంకోటి ఏంటంటే మొగి పురుగు అస్సలే రాను, ఒక్క కర్ర కూడా ఎక్కడ ఊస తిరుగుడు అనేది ప్రధాన కారణం.
ఉమ్. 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 అవును, తక్కువ ఉంది.
ఈ డ్రమ్ సీడ్ లో ఊస తిరుగుడు అనేది ఉండదు, ఎందుకంటే ఇది చిన్నప్పటి నుంచి ఏరు వ్యవస్థ బాగుంటది ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది ఆరుతూ మరి చిన్నప్పుడు దీన్ని ఏం చేస్తామంటే ఆరబెడుతుంటాం మొలక మొలవడానికి, ఆరుతూ పారుతూ ఉంటది కాబట్టి నేల గట్టిగా ఉండి, ఇంకోటి ఏంటంటే ఏరు వ్యవస్థ బాగుండి, ఇంకోటి ఈ మొగి పురుగు అనేది చాలా తక్కువ వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అసలు ఎక్కడ ఒక కర్ర కూడా కనపడట్లే ఈ మొగి పురుగు అనేది.
ఉమ్. ఉమ్.
అంటే ఊస తిరుగుడు అనేది బాగుంటది మన దగ్గర.
ఏంటి లోపం ఏంటి? ఊస తిరుగుడు రావడానికి కారణాలు ఏంటి అసలు?
ఊస తిరుగుడు పోవడానికి కారణం అంటే ఈ నాటు పెట్టిన దాంట్లో ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఆ భూమి నాటు పెట్టిన దాంట్లో ఎక్కువ బుడబుడ అని ఆరబెట్టకుండా, నాటు పెట్టిన దాంట్లో అని కాదు, ఆరుదల మీద పారించిన దానికి ఊస తిరుగుడు తక్కువ వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
కొంచెం ఎండబెట్టుకుంటా ఆరబెట్టుకుంటా పారించుకుంటుంటే మాత్రం ఊస తిరుగుడు తక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వేరు వ్యవస్థ లూజ్ ఉండదు, గట్టిగా ఉంటుంది కాబట్టి తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను గమనించింది అయితే అది.
అంటే ఇప్పుడు వరి హార్వెస్టింగ్ చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు దీంట్లో ఏమైనా అలాంటి ఏమైనా వేయడం జరుగుతుందా? మళ్ళీ వరికే మళ్ళీ సన్నద్ధం అవుతారా మీరు?
అది పచ్చిరొట్ట ఎరువులు వేస్తాం, అంటే జీలుగు లాంటివి వేస్తాం.
పచ్చి రొట్టె వేస్తారా? ఉమ్. ఉమ్. దీని కాల పరిమితి ఎలా ఉంటుంది?
ఇది ఈ వెరైటీ అయితే 135 రోజులు వస్తుంది యాసంగి. వానకాలం అయితే 125 వస్తుంది, 10 రోజులు ఎగస్ట్రా వస్తుంది మా యాసంగి.
ఉమ్. ముందే వస్తుంది. ఉమ్.
ఇంకా ఇది ఇంక రిలీజ్ కాలే, ఇంకా సీడ్ బయట లేదు ఇది ఇంక.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇంకా మన పరిశోధనలే ఉంది ఈ వరి.
ఉమ్. మొత్తంగా డ్రమ్ సీడ్ కి ఎకరానికి ఎంత ఖర్చు అయింది మీరు డ్రమ్ సీడ్ గుంజుకున్న నాటి నుండి వరి కోసే రోజు వరకు?
ఖర్చు అంటే మనకు మందులు కూడా తక్కువనే దీనికి.
ఉమ్.
డ్రమ్ సీడ్ వేసేదానికి మందులు తక్కువనే ఉంటాయి.
ఉమ్.
మందులు 2 సార్లు పిచికారీ చేసిన, అది కూడా మామూలు మందులే, కాంటా 50 SP ఒకసారి పిచికారీ చేసిన.
ఉమ్. అదే. ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇంకోసారి పొటాషు నానో డిఏపి వాడిని.
ఉమ్. ఉమ్.
నానో డిఏపి పొట్ట దశలో ఈ దశలో వాడితే పొటాషు నానో డిఏపి 2 కలిపి వాడితే అది కొంచెం గింజ కూడా షైనింగ్ ఉంటుంది, గట్టిగా తూకం వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అంటే వాడిన వాస్తవం కూడా మంచిగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్.
అయితే దీనికి దానికి పెట్టుబడి అంటే ఒక 8,000 దాకా వస్తుంది తేడా.
మొత్తం. ఉమ్.
8,000 తగ్గుద్ది గింజలతో సుద్దా 8,000 తగ్గుద్ది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
గింజలతో సుద్దా? ఉమ్. 8,000 తగ్గుద్ది. ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది ఓవరాల్ గా?
ఓవరాల్గా అంటే నాకు దున్నకము ఒక 5,000 వేసుకోండి ఎకరానికి.
ఉమ్,
దున్నకం ఒక 5,000, పిండి ఎరువులకి 2 బస్తాలకి 20 20 వేస్తున్నా నేను.
ఉమ్, ఉమ్.
1200 1200 2400, యూరియా ఒక 3 3 600.
24,000. ఉమ్,
ఎంత అవుతుంది? 24 6 3000.
3,000.
3000 పిండి బస్తాలకు అవుతుంది.
ఉమ్,
విత్తనాలకు ఒక 18 కేజీలు వేస్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే 10-12 కేజీలు సరిపోతాయి అంటారు కానీ 10-12 కేజీలు సరిపోవు.
ఉమ్,
18 కేజీల నుంచి 20 కేజీల వరకు వేసుకోవాల్సింది ఖచ్చితంగా.
ఉమ్,
అంటే నేను విత్తనాలు కూడా ఖర్చు తగ్గిస్తున్నాను. ఎందుకంటే ఆ సీడ్ ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి సీడ్ కొనడమే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్ని నాకు ఎందుకంటే ఈ పరిశోధన స్థానం వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లలో చూస్తారు కాబట్టి పరిచయం ఉన్న రైతులకు ఇస్తారు.
తెస్తున్నారు మీరు. ఓవరాల్ గా 20,000 వస్తుంది ఎకరానికి?
ఓవరాల్గా 20,000 15,000 వస్తుంది.
15,000 వస్తుంది ఎకరానికి. 35 క్వింటాల నుండి 36 క్వింటాలు దిగుబడి తీసుకున్నారు. క్వింటాకు 2,000 వేసుకున్నా కూడా దాదాపు ఒక 70,000 ఇన్కమ్ తీసుకుంటున్నారు ఒక ఎకరానికి. సో ఖర్చు
అంటే 15,000 అంటే ఎక్కువనే వస్తుంది.
ఉమ్,
అంటే అన్ని తగ్గించుకుంటూ వస్తున్నా నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఈ ఇంకోటి ఏంటంటే వరాలు తీస్తే 2,000 అవుతుంది మా దగ్గర.
అవును, అన్ని మీ చేతిలో పని.
వరాలు కూడా నేను ట్రాక్టర్ తోటి అడ్జస్ట్మెంట్ కటింగ్ చేసి తయారు చేసుకొని అది కూడా నేనే చేసుకొని అది అట్లా తగ్గించుకుంటా తగ్గించుకుంటా మొత్తానికి 10,000 దాకా తగ్గించుకుంటూ వస్తున్నాను నేను.
ట్రాక్టర్ ఉమ్, ఉమ్. సరే, మీకైతే 10,000 ఉంది. నార్మల్ గా వేరే రైతులకైతే ఒక 20,000 అయ్యే అవకాశం ఉంటుంది.
నార్మల్ అయితే 20,000
సో ఒక 70,000 వచ్చినా ఒక 50,000 ఎకరానికి నికర ఆదాయం తీసుకోవచ్చా? ఉమ్, ఉమ్.
తీసుకోవచ్చు. 50,000 అంటే 50,000 తీసుకోవచ్చు.
70,000 వస్తుంది. అయితే లాస్ట్ టైం మీ వీడియో పెట్టిన తర్వాత, వరి నాటేసుకున్న తర్వాత మీ వీడియో పెట్టిన తర్వాత చాలా మంది కొన్ని కామెంట్స్ రాశారు. అంటే డ్రమ్ సీడ్ లాక్కుంటే ఎక్కువ కలుపు ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అనుమానాలు వ్యక్తం చేశారు. వాళ్ళందరికీ ఏం చెప్తావు అసలు?
వాళ్ళందరికీ అంటే పని చేయని వాళ్ళకు కలుపు వస్తుంది, పని చేసుకొని కష్టపడే వాళ్ళకు మాత్రం కలుపు రాదు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే కలుపు కొట్టిన తర్వాత కలుపు మందు కొడితే కలుపు పోతుంది అనుకోవడం అపోహ.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతుంది కానీ మళ్ళీ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే నీళ్లు సమానంగా పెట్టుకోకుండా
ఉమ్,
నీళ్లు నాలుగు మూలలు మంచిగా పారించుకుంటే మాత్రం రాదు.
ఉమ్.
లేదు కలుపు మందు కొట్టినా కలుపు చచ్చిపోతుందని అటు ఇటు పోయి పొలం కాడ 2 రోజులకు ఒకసారి వస్తే మాత్రం కలుపు మళ్ళీ వస్తుంది, అది పోదు.
కలుపు మళ్ళీ ఉంటుంది. ఉమ్, ఉమ్,
ఒకసారి పోయి నాక మళ్ళీ వచ్చిందంటే ఏ మందు కొట్టినా సావదు.
ఉమ్,
ఎందుకంటే నేను చాలా సార్లు నేను కూడా ఫెయిల్ అయ్యి పడుకుంటూ లేసుకుంటూ వస్తున్నా.
ఉమ్, ఉమ్. అయితే సార్ ఉమ్,
కాబట్టి ఒకసారి కొట్టిన దానికి మళ్ళీ అది ఎగురు వచ్చి మళ్ళీ వేస్తే మాత్రం మళ్ళీ కలుపు పోదిగా.
ఉమ్,
దాన్ని ఫస్ట్ టైంలో దాన్ని పోగొట్టుకోవాలి.
ఉమ్.
నీళ్ళు సరిగ్గా పారించుకుంటే అది కుళ్ళిపోయి మళ్ళీ రావడానికి ఆస్కారం లేదు.
సంవత్సరానికి 2 కార్లు ఇలానే తీసుకోవచ్చా? డ్రమ్ సీడ్ ని సాగు చేసుకోవచ్చా?
ఈలానే తీసుకో.
వానాకాలం దీనికి అనుకూలమేనా?
వానాకాలం అనుకూలమే, యాసంగి అనుకూలమే.
ఉమ్.
వర్షాలకు నీళ్ళు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందేమో?
వర్షాలకి అప్పుడే మంచిగా మొలుస్తుంది.
అప్పుడే మంచిగా ఉంటుందా?
ఎందుకంటే మనం వానకాలం అయితేనే ఎలగడ్డ ఎక్కువ దున్నుకోవాలి.
ఉమ్,
ఎలగడ్డ ఎక్కువ దున్నుకుంటే ఏమవుతుంది అంటే నీళ్లు గుంజుతుంది పొడి దుక్కిలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలగడ్డ దున్నుకొని కరిగడ్డ చేసుకుంటే నీళ్లు గుంజుతుంది. వర్షాలు పడ్డా కానీ ఎమ్మటెమ్మటే 24 గంటలు గుంజుకపోతే ఎమ్మటే మొలుస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా వానకాలం రిస్క్ ఉండదు. ఎందుకుంటుందంటే ఏమన్నా మిర్లు ఉన్నా కానీ మిర్ల మీద వర్షం నీళ్ళతోటి మొలుస్తాయి.
ఉమ్, ఉమ్,
మనం యాసంగి అయితే చాలా రిస్క్ తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వర్షం పైన పడదు కాబట్టి మిర్ల మీద ఉన్నాయి మళ్ళీ నీళ్ళు పెట్టుకొని తీసేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి యాసంగే రిస్క్ ఎక్కువ. నేను డ్రమ్ సీడుకు వానాకాలం ఈజీ అనిపించింది నాకు.
ఉమ్, ఉమ్,
యాసంగే రిస్క్ ఎక్కువ. ఎందుకంటే నీళ్లు 2-3 సార్లు ఎక్కువ పెట్టుకోవాలి. వానాకాలం అయితే ఒకసారి వేసి చేను ఇంత లోతు అయిన దాకా నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. వర్షానికి మొలుస్తుంది, ఇంత ఎత్తు అవుతుంది.
ఉమ్, ఉమ్. అయితే చాలా మంది మీ డ్రమ్ సీడ్ గురించి అడిగారు.
కాబట్టి
డ్రమ్ సీడ్ మీరు అంటే కొత్త రైతులకు ఇస్తారా? ఎట్లా దాని రేట్ ఎలా ఉంటుంది? ఎట్లా ఏముంటుంది?
డ్రమ్ సీడ్ అంటే మా బాబాయ్ చేస్తాడు.
ఉమ్,
అంటే మేము ఏమైందంటే గుంజుతుంటే ఇబ్బంది అనిపించి చేసుకున్నాము.
అవును.
చేసుకొని అయితే మా బాబు మెకానిక్ చేస్తాడు, ఇటు వెల్డింగ్ కూడా చేస్తాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఆయన తోడు ఇంకో పిల్లగాడు ఉన్నాడు. నేనేమో ఆలోచన చేస్తుంటా, ఇలా చేయాలంటే ఆయన చేస్తాడు.
ఉమ్, చేస్తాడు.
అది ఇంకా మనం సలహా చెప్తుంటే ఆయన చేస్తాడు. ఎవరైనా కావాలన్నా కానీ చేయించి ఇస్తాడు.
ఎంత ఉంటుంది దాని ధర అందాజ?
దాని ద్వారా డ్రమ్ సీడర్ తోటి 35,000 దాకా వస్తుందండి.
ఉమ్,
ఒకవేళ రైతుల దగ్గర పాత డ్రమ్ సీడ్లు ఇదివరకు గుంజుకున్నాయి చూడండి, అవి రెండు కాక వాళ్ళ దగ్గర ఉంటే 12,000 తగ్గుతుంది.
అవును. ఉమ్. రెడీ చేసి అవే తీసుకొచ్చి రెడీ చేస్తారా?
రెడీ చేసి ఇస్తాం.
Right, thank you Basha. Kasanodu గ్రామంలో దాదాపు 15 ఎకరాల్లో డ్రమ్ సీడ్, ట్రాక్టర్ డ్రమ్ సీడ్ తో వరి సాగు చేస్తున్నారు. ఎకరానికి 6 డబ్బాలు వస్తున్నాయని చెప్తున్నారు. 6 డబ్బాలు అంటే సుమారుగా 30 నుండి 35 నుండి 36 క్వింటాలు వస్తుందని చెప్తున్నారు. ఒక 20,000 పెట్టుబడి అవుతుంది ఎకరానికి అందాదా. 20,000 పెట్టుబడి అయితే 70,000 ఇన్కమ్ తీసుకోవచ్చు అని చెప్పేసి రైతు భాషా గారు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఓవరాల్ గా అంటే నాటు వేసే పద్ధతి కంటే ఈ డ్రమ్ సీడ్ పద్ధతిలో దిగుబడి ఎక్కువ పొందొచ్చు అని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.